శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వీరు రాజమండ్రి నుంచి వచ్చారు. మీ పేరేంటండి?
శ్రీనివాసు.
ఏం శ్రీనివాసు?
యాళ్ళ శ్రీనివాస్.
యాళ్ళ శ్రీనివాస్ గారు రాజమండ్రి నుంచి వచ్చారు. ఆ, బడుగు దీపిక అని చెప్పని మా దగ్గర డాన్స్ స్కూల్లో కళాభారతిలో రాజమండ్రి నుంచి వచ్చి ఆమె ఆర్ట్స్ కాలేజీలో చదువుతుంది. ఏం చదువుతుందండి?
డిగ్రీ.
డిగ్రీ చదువుతుంది. ఆ అమ్మాయి బడుగు దీపిక అని చెప్పి రాజమండ్రి నుంచి వచ్చి గోకవరంలో మా నాట్యాచార్యుల వద్ద డాన్స్ నేర్చు మా కళాభారతిలో నా నాట్యం నేర్చుకుంటుంది. ఆ అమ్మాయికి కిడ్నీకి ఇన్ఫెక్షన్ వచ్చి పస్ అది పట్టిందంటది. నాకు ఎవరైతే ఆపరేషన్ చేశారో అదే గౌతమ్ రెడ్డి గారిని ఫోన్ చేశాను. చేంజ్ చేస్తే వారు చాలా కన్సిడర్ చేసి, ఆయన అద్భుతమైన డాక్టరు, మానవత్వం కలిగిన డాక్టర్ గౌతమ్ రెడ్డి గారు. నేను నా ఆపరేషన్కి ఐదు లక్షల రూపాయలు అవుతుందని చెప్పి వెళ్ళాను. నలభై ఎనిమిది వేల రూపాయలు ఛార్జ్ చేశారు ఆయన. అలాంటి కార్పొరేట్ హాస్పిటల్స్లో అంత తక్కువ చేసిన ఛార్జ్ చేసిన డాక్టర్ నేను ఇంతవరకు చూడలేదు. ఎవరికైనా యూరాలజీ ప్రాబ్లం కానీ కిడ్నీ ప్రాబ్లం ఉంటే ఆ డాక్టర్ గారి దగ్గర, గౌతమ్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళవలసిందని కోరుకుంటున్నాను నేను అది. ఎందుకనంటే చాలా చీప్. ఇప్పుడు ఈ అమ్మాయి కూడా thirty thousand twenty six thousand rupees charges తోటి ఆయన బయటికి పంపించారు ఆవిడ్ని. నేను ఫోన్ చేస్తే లేదండి చాలా తగ్గించానని చెప్పానని చెప్పారు ఆయన. మహానుభావుడైన ఆ అమ్మాయికి డబ్బులు లేకపోతే ఏదో ఇబ్బంది పడుతూ ఉంటే ఈరోజు ట్వంటీ సిక్స్ థౌజండ్ రూపీస్ నేను వాళ్ళకి పే చేశాను. వాళ్ళ అమ్మగారు జయలక్ష్మి గారు, ఆవిడ టైలరింగ్ చేసుకుంటూ బ్రతుకుతున్నారు. వారికి తండ్రి లేరు, ఆ అమ్మాయికి తండ్రి లేరు. సో చాలా కష్టాలు ఉంది ఆ కుటుంబం. కిడ్నీ ఆ వయసులో కిడ్నీ ఇన్ఫెక్షన్ రావడం అంటే మాటలు కాదు. అందుకనే వారికి ఒకటి ఇరవై ఆరు వేల రూపాయలు నేను సహాయం చేయడం జరిగింది. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ అంశాల అధ్యక్షుడిగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ ఈ విషయాన్ని తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పేమెంట్ చేశాను. Right, all the best.